బాలయ్యకు గట్టి కౌంటర్ ఇచ్చారట ఎన్టీఆర్. అసలు కారణం తెలిస్తే అయితే షాక్ అవుతారు. సో తాజాగా నందమూరి వారసులుగా ఎవరు అంటే ఖచ్చితంగా నా మన బాలకృష్ణ, నేను నా కొడుకు మోక్షజ్ఞ, ఆ తర్వాత ఆయన కొడుకు అంటూ మనవడంటూ ఇట్లా రకరకాలుగా అయితే చెప్పారు. ముందుగా అయితే దీని తర్వాత ఇంకెవరు అని చెప్పడమే అందరినీ షాక్కి గురి చేసింది. అయితే అందులో చాలా మంది బాలయ్య ఫ్యాన్స్ అక్కడ అడిగింది బాలయ్య తర్వాత వారసులు కానీ నందమూరి వారసులను అడగలేదు కదా అంటూ కవర్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. అయినా సరే ఏ తన అన్నయ్య వారసులు అంటే తన వారసులుగా చెప్పుకోవడానికి బాలకృష్ణ గారికి అంత నామోషినా? బాలకృష్ణ గారు హరికృష్ణ గారు చనిపోయిన కొత్తల్లో ఎన్టీఆర్ కథానాయకుడు మహానాయకుడు సినిమా ప్రమోషన్స్ కోసం ప్రీ రిలీజ్ ఈవెంట్లో అప్పుడు మాత్రం మా తర్వాత తరం వాళ్ళు అంటూ వాళ్ళందరినీ భుజం మీద చేతులేసి మెచ్చుకోలేదా? తనకు అవసరమైనప్పుడు నచ్చినప్పుడు మాత్రం ఒక రీతి, ఇప్పుడు మాత్రం ఒక రీతి అంటూ ఎన్టీఆర్ అభిమానులు బాలకృష్ణ మీద అయితే ఎంతో కోపంగా ఉన్నారు. ఎన్నోసార్లు ఈ విధంగా ఎన్టీఆర్ని ఎవరికీ కానివాడిగా అయితే ముఖ్యంగా నందమూరి కుటుంబ సభ్యుడిగా అయితే గుర్తించకపోవడం అత్యంత బాధాకరమైన విషయమని, అది కూడా ఇలాంటి పెద్ద పెద్ద ఫంక్షన్స్లో చెప్పడం ఎంత బాధగా ఉంటుందో అంటూ చెప్తున్నారు. అయితే ఇదే విషయంపై మరి జూనియర్ ఎన్టీఆర్ మాట్లాడుతూ ఇప్పటికీ నందమూరి కుటుంబ సభ్యుల్లో మా బాబాయ్ తర్వాత ఎవరైనా అంటూ గొప్ప మనసుతో చెప్తూ ఉంటారు. సో ఇండస్ట్రీలో అంటే వినిపించేది ఆ నందమూరి తారక రామారావు గారి తర్వాత లెగసీని కంటిన్యూ చేస్తున్నది మా బాబాయ్ అని, మా బాబాయ్ తర్వాత ఎవరైనా అంటూ చెప్తారు. అది ఎన్టీఆర్కి బాలయ్యబాబుకి ఉన్న తేడా అంటూ నందమూరి అభిమానులైతే చెప్తున్నారు. ప్రస్తుతానికి దేవర సినిమా సక్సెస్తో అయితే ఎన్టీఆర్ ఉన్నారని చెప్పాలి.